నమస్కారం. ఒక సంవత్సరంలోపు ఉన్న బిడ్డకు బాటిల్ ఫీడింగ్ చేస్తున్నారా? అయితే బాటిల్ను శుభ్రంగా చేయడం తప్పనిసరి. ఎలా శుభ్రపరచుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. బాటిల్ భాగాలన్నింటినీ విడదీయండి. బాటిల్, నిపిల్, క్లాంప్, రింగ్ అన్నిటినీ విడదీయండి. ఉపయోగించిన వెంటనే నీటిలో కడగాలి. పాలు ఆరిపోకుండా ఉండాలి. బేబీ క్లీనర్తో మరియు బాటిల్ బ్రష్తో బాటిల్ లోపల, నిపిల్ లోపల శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత స్టెరిలైజేషన్ చేయండి. బాయిలింగ్ నీటిలో 5 నుంచి 10 నిమిషాలు ఉంచండి. బాగా బాయిలింగ్ అవ్వాలి. వాటి భాగాలను శుభ్రంగా ఎయిర్ డ్రై చేయండి. క్లాత్తో తుడవకూడదు. బాటిల్పై ఉన్న నిపిల్ని 3 రోజులు మాత్రమే వాడాలి. ఎండిన తర్వాత భాగాలన్నింటినీ క్లీన్ కంటైనర్లో పెట్టుకోండి. ఇలానే బాటిల్ను శుభ్రంగా ఉంచడం ద్వారా మీ బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతుంది.